సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ సంతాన సాఫల్య కేంద్రం, దీనికి సంబంధించిన దానిలో ఏదో కేసులు నమోదయ్యాయని, రకరకాల అక్రమ వ్యవహారాలు నడిచాయని, వాటిపై కేసులు నమోదయ్యాయని నడుస్తుంది చెప్తూ ఉన్నారు, వార్తలు వస్తున్నాయి. సరే, ఆ కేసులు నమోదైతే పోలీసులు ఆ విచారణ చేపడతారు, కోర్టులు చూసుకుంటారు, వేరే విషయం, అదొక ప్రక్రియ. దానిలోకి ప్రవేశించి ఆ సాక్ష్యాల గురించి వాటి గురించి మాట్లాడే ఉద్దేశం కాదు. కానీ సహజంగా నీతి, న్యాయం, ధర్మం, మానవ మనుగడ నడవడిక ఎక్కడ గాడి తప్పుతుంది? మగవారి వీర్యాన్ని కొనుక్కుని, ఆడవారి అండాలను కొనుక్కుని వాటిని సంతానం కోసం వచ్చిన ఆయా దంపతులకు వారికి సంబంధించిన వాటిని వాడకుండా వచ్చిన కస్టమర్ లేదా క్లయింట్, పేషెంట్ అలాగా ఫీల్ అయ్యి వారికి ఏదో సర్వీస్ చేసేస్తే, ఒక బిడ్డనప్ప చెప్తే ఒక రూపాయి వస్తుందన్న ఆశతోటి, ఆకాంక్షతోటి, స్వార్థంతో ఎవరి అండమో ఎవరి వీర్యమో అయినా పర్లేదు, వచ్చిన క్లయింట్ని పోగొట్టకూడదు, పేషెంట్ని పోగొట్టకూడదు అన్న దానిలోంచి నడిచిన వ్యవహారంగా, ఒక కుట్రగా, మానవ ఉద్వేగాలతో ఆడుకున్న ఒక దారుణంగా, నీతి బాహ్యంగా, నీచంగా ఇది చెప్పబడుతుంది. ఈ ఘటన గురించి జరిగిందా లేదా అది విచారణలో తేలుతుంది, కోర్టు చూసుకుంటుంది. అయితే ఇలాంటి ఒక వాతావరణము, ఇలాంటి ఒక వార్త రావడమే దారుణమైన పరిస్థితి కదా. ఎక్కడ గాడి తప్పుతుంది వ్యవస్థ? వార్తా ఛానళ్ళు కూడా దీని గురించి మాట్లాడుతున్నాయి, వార్తలు ఇస్తున్నాయి. ప్రభుత్వం కేసులు పెడుతోంది, కోర్టు విచారణ చేస్తోంది, శిక్షలు వేస్తే వేస్తుంది, లేదా కేసు నిరూపణ కాబట్టి కొట్టేస్తుంది. కానీ అసలు ఈ నీతి లేనితనానికి ఈ ఒక్క కేసునే కాదు, మొత్తంగానే మనిషి తనలాగా ఉండలేకపోవడానికి, తన మెదడులో ఉన్న చీకటిని తొలగించుకోలేకపోవడానికి అడ్డు వస్తున్న సమస్య ఏంటి, అంశం ఏంటి? ఎక్కడైతే ఉత్పత్తికి పంపిణీకి మధ్య సమానత్వం ఉండదో, జరిగిన ఉత్పత్తి సామాజిక అవసరాల నిమిత్తం ఉత్పత్తి అందరూ కలిసి చేసుకుని వ్యక్తిగత అవసరం మేరకు ఉత్పత్తి మొత్తాన్ని సమాన స్థాయిలో పంచుకునే విధానం ఉండదు, ఉత్పత్తిపై కొంతమంది గుత్తాధిపత్యం ఉంటుందో, వాటి ఆధారంగా ఆడే దుర్మార్గ పాట ఉంటుందో, లక్షల కోట్లు కోట్ల కోట్లు ఒకరికి, తిండి కూడా లేని స్థితి ఒకరికి, ఎక్కడైతే రాజ్యాంగం పేరుతో నడిచిపోతూ ఉంటుందో అక్కడ ఇలాంటి సమస్యలు మొత్తం వస్తాయి. కమ్యూనిస్ట్ విప్లవం, కమ్యూనిస్ట్ రెవల్యూషన్ ఆ పుస్తకం అందుబాటులో ఉంది. చదవమని నేను చెప్పట్లేదు, కానీ ఆసక్తితో చదవచ్చు. పుస్తకాల షాపులో దొరుకుతుంది. అందరూ పని చేసుకుని బతికేటువంటి సమాజం, అందరికీ అవసరాలు తీరేటువంటి సమాజం, ఉత్పత్తికి పంపిణీకి మధ్య సమతుల్యత. ఏ ఒక్కరూ మిగులు ఉత్పత్తి నుండి మిగులు ఉత్పత్తిపై పెత్తనం లేనితనం వస్తే తప్పితే వ్యక్తిగతంగా ఎన్ని కోట్లైనా సంపాదించుకోవచ్చు అన్న విధానం ఉన్న దగ్గర, వాటి ఆధారంగా వచ్చేటువంటి సుఖాల దగ్గర డబ్బు ఉంటే ఎంతమంది జీవితాలతో ఆడుకోవచ్చు, ఏ సుఖాన్ని అనుభవించవచ్చు, ఏ సంతోషాన్ని అనుభవించవచ్చు, ఎవరి జీవితాన్నైనా లాగేసుకోవచ్చు అనే స్థితి ఉండే దగ్గర ఇవన్నీ సహజంగా నడిచిపోతుంటాయి. ఒక సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అనే కాదు, ఇలాంటివి తెలిసినవి ఎన్ని ఉన్నాయో తెలియని ఎన్ని ఉన్నాయో. వార్తలు వచ్చినటువంటి వాటి నిజంగా నేరస్తులని చెప్పలేము, అది కోర్టు చూస్తుంది. అలాగని కేసులు నమోదు కాని దగ్గర ఏం జరగలేము కూడా చెప్పలేము. మొత్తంగా వ్యవస్థ తీరటం మారిపోయింది. నేను దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను, ఆర్థిక విధానంలో మూలంలో మార్పు రాకుండా మిగిలిన విధానాలలో మార్పు రాదు. ఆర్థిక అంశాల్లో సమతుల్యత రాకుండా, ఆర్థిక సమానత్వం రాకుండా మిగిలిన వాటిల్లో మార్పు రాదు. ఈ దిశగా ఆలోచించాలని కోరుతున్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాలి, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాలి.